చెప్పకు. అలా కాదు, మామూలుగా ఫస్ట్ మా చెల్లికి నువ్వు గిఫ్ట్ ఏమిచ్చావు?
గిఫ్ట్ అయితే ఏం లేదన్నా, నా త్వరగా అయిపోయింది మ్యారేజ్, తర్వాత ఇచ్చాను గిఫ్ట్.
నేను నిన్ను బావ అంటున్నావు, నన్ను అన్న అంటున్నావు, చూసేవాళ్ళు ఏదని అనుకుంటారు. ఇట్రా, ఏ నాకు పడాల్సిందే పంచు.
సరే బామర్ది,
చూ నా బతుకు, అనవసరంగా కెలికి వేయించుకోవడం అంటే ఇదే. ఆ సరే బా, ఇప్పుడు నువ్వు డైలాగ్ మళ్ళీ రిపీట్ అంట,
ఏ డైలాగ్ చెప్పమంటారు?
మళ్ళీ స్టార్ట్ చేయి. నువ్వు ఒక డైలాగ్ చెప్పేస్తే సరిపోద్దా? ఏ ఇప్పటికిప్పటికి నేను వరుస కలిపాను, నాకు ఆయన రిలే రిలేటివ్ కాదు, వీడు కావాలని వాళ్ళ రిలేటివ్ని పంపించాడేమో అనుకుంటారేమో. బా, నీకు నాకు పరిచయం ఉందా ఇంతకుముందు?
ఏం లేదు బామర్ది, ఇప్పుడే పరిచయం అయింది మాకు ఇద్దరికి.
నీకేదో అనవసరంగా చదివించానని సంకేతున్నాను నువ్వు. మాట గొప్ప అమర్ది, ఆ చిగురు గొప్ప అమర్ది. సరే బా, కంటిన్యూ చేసే.
ఏ డైలాగ్ కావాలా?
అవును, ఎనీ స్టార్టింగ్ అంట, అందరికీ స్టార్టింగ్ కావాలంట
సమరసింహారెడ్డి చెప్పాలా? పిలువరా పిలువు, ఇంటిని పాలు పిలువు, చాలకపోతే ఊరి మొత్తాన్ని పిలువు. నా తండ్రి నెత్తిని బాగా ఆరకముందే నా తండ్రి గుండె కోసం కొట్టేస్తూ నీ కొడుకు తల నరికి మా రక్తం పెట్టారా. ఈ సీమలో శబ్దం జమే మనగా అంటారు, చీకటి జమేవాడిని మున్నవాడు అంటారు, దారి కాచి దొంగచాటుకు మావని జమే మనుషులు కూడా కుక్కలు కొట్టారా. ఒరే వీరరాఘవరెడ్డి, నీ దొంగ రా దొరలా వచ్చా, మీ ఊరు వచ్చా, మీ ఇంటికి వచ్చా, మీ నట్టింటికి వచ్చా, మీ అమ్మ నిజంగా రాయలసీమ కట్టే కట్టుంటే నీ అబ్బా నీకు మొలతాడు కట్టింటే నీ మూతికి ములిచి నిజంగా మీసమైతే నన్ను చంపరా రా. నా పేరులోని సింహం ఉందిరా, దాని రక్తాలు ఇంత లేపాను. ఈ మీసాలు పక్కన రోజు ముందు ఈ వచ్చే ఇప్పుడే ఇక్కడ నేను తెగ పోతే నా పగించుకుంటాను రా.
సమయానికి బా.
కొతే నీకు అలుపు వస్తుందేమో, నాకు ఊపు వస్తుంది. తరం మారినా తత్వం మారిలా ఎక్కడికి వెళ్ళినా బలుపు తగ్గించి పది మందిలో ప్లేస్ ఉంటుంది, పద్ధతిగా పోతే పది లైఫ్ ఉంటుంది. కాదు అడ్డంగా ఇదేస్తా, జాన్ని తొక్కేస్తా, ఊమి ఎక్కేస్తా అని కొవ్వు పోసి తలేస్తే తలకాయ కోస్తా.
ప్లేస్ నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, టైం నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే, కత్తులతో కాదురా, కంటి చూపుతో చెప్పేస్తా.
వావ్, ఒకరితోనే మేము పడలేకపోతున్నాం అంటే ఇద్దరు బాలయ్యలు ఇప్పుడు స్టార్ట్ అయినారు. లవ్ you bros. బా అయిపోయిందా? ఇంకేమైనా ఉందా? అయిపోయిందా? సరే, అక్కడ ఒక ఫోర్ బ్యాగ్స్ ఉన్నాయి, అందులో ఏదో ఒక బ్యాగ్ తీసుకో. హీరోయిన్తో తీసుకుంటావా, నీకు నువ్వు తీసుకుంటావా? హీరోయిన్తోనా? చెల్లి చూస్తూ చెల్లి చూస్తుంది, చెడు డాడతో చెప్తున్నాను, దూల తీరిపోద్ది ఇంటికి వెళ్ళేసరికి మళ్ళీ. ఏమనుకోదు భార్య, నిజమా?
చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతా.
అదే ఆల్రెడీ అందరి పరిస్థితి అదే సలీం భాయ్, మాడిపోతున్నాం.
నాకన్నా చాలా బాగా నవ్వేవరా నువ్వు. మామూలు విషయం కాదు అలా నవ్వాలంటే. మరి అప్పట్లో నాన్నగారు నవ్వేవారు, ఇప్పుడు నువ్వు నవ్వేవు.
నాన్నగారు చెప్పినట్టు
నాన్నగారు గుర్తొచ్చారా నువ్వు నవ్వుతుంటే?
ఓకే,
లేదు బ్రదర్, ఎండకు కొంచెం మారుతున్నట్టుంది. లేస్ టూ మినిట్స్ ప్రభాస్ అట్ట. ఒక్క అడుగు అంటున్నారా? ఒక్క అడుగు ఈ ఏరియాలో తిండి గేడ్చా, గుట్టు గేడ్చా, గంజి గేడ్చా, తీరంలో కెరటాలు ఎరుపు రంగు పూసుకొని పోటెత్తుతాయి. అది మా కృష్ణ అన్నయ్య గారు ఆయన చెబితే ఈ డైలాగ్ ఆయన కనుక ఖచ్చితంగా చెబితే మీరందరూ సాటిస్ఫాక్షన్ అవుతారని నేను అనుకుంటున్నా. అన్నయ్య గారు ఒకసారి మీరు
ఇది నీకోసమే. ఈ పాటకి ఇప్పుడు ముగ్గురు డాన్స్ చేస్తారు. ఏ బాలయ్య, ఏ మీరు కూడా. Check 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 hello Ajju. రెండు జల్ల కైక మెచ్చినది కాక నంచుకోవే పాల మీగడ. వస్తే నా పూల జంగిడి నీ కాస్త దియ్య ఇస్తావా ముంత మావిడి. ఏ ఇదే పాటకి పవన్ కళ్యాణ్ అన్న డాన్స్ చేస్తే ఎలా ఉంటది? ఏ లక్ష్మి, నువ్వు మేనరిజం చాలు, నువ్వు జస్ట్ నిలబడితే చాలు. మీకు ఎవరికి ఎవరి అద్భుతమైన కాంబినేషన్ నేను ఇస్తున్నా. నెక్స్ట్ మహేష్ కూడా. మానిటర్ నా వాయిస్, నా వాయిస్. Lucky and Salim. Pawan Kalyan Salim అన్నయ్య ఇద్దరేమో కలిసి ఇక్కడ డాన్స్ చేస్తాండ్రు. బాలయ్య బాబేమో పవన్ కళ్యాణ్ తో సూపర్ డూపర్గా ఇక్కడ డాన్స్ చేస్తాండ్రు. అరే ఇంకా సేపట్లో మహేష్ మీకు కోసము వచ్చి డాన్స్ చేస్తాడు అంట. ఏ బాలయ్య, నాకు కొంచెం నేర్పించవా? నేర్పించు నాకు.
రెండు జల్ల కైక రెచ్చినది కాక నంచుకోవే పాల మీగడ. ఇప్పుడు మహేష్ వస్తాడు. ఇదే పాటకి మహేష్ డాన్స్ చేస్తే ఎలా ఉంటుందో ఇప్పుడు. లాస్ట్ లో వీళ్ళ ముగ్గురు కూడా వేస్తారు చిన్న స్టెప్. ఓకే, కమాన్. వస్తున్నారు. ఆహా, ఏ ముగ్గురు అలా వచ్చేసారు ముందుకి. ముగ్గురు చాకే డాన్స్ చూసాకే కొత్త కళ్ళులో గుండె నిండుతుందమ్మో. వద్దు వద్దు, ముగ్గురు కావాలి, డాన్సులు వేయాలి, మీ అందరికీ ఎంటర్టైన్ చేయాలి. రావేనా సోమాపిడి, నువ్వు వద్దన్నా చేసేస్తా వీర ముట్టడి. రెండు చెల్ల కైక రెచ్చినది కాక నంచుకోలే పాల మీగట. Thank you thank you my dear brothers, మీకు thank you thank you thank you my dear, thank you. Super అబ్బా. గుంతకళ్ళకి ఎంత మంచి విషయం అంటే మహేష్, బాలయ్య, పవను, బాలకృష్ణ ఒక్క సాంగ్ లో కనబడడం అంటే అద్భుతం, మహా అద్భుతం. ఓకే సృజ, అజు ఒకసారి మైక్ అంటే తీసుకెళ్ళాను ఇక్కడికి. ఏ కాదు, ఎంతమంది ఇలా ఎలా వచ్చేస్తున్నారు? బాగున్నారు బ్రదర్ భయ్యా, వీళ్ళందరూ ఎవరు ఇంకా అసలు పంపించండి బయటికి. నేను ఎవరెవరైతే రమ్మని చెప్పానో వాళ్ళే రావాలి, అందరూ పంపి పంపించేసాను బయటికి. Go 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 please. నువ్వు కూడా వెళ్ళున్నా. లే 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 అందరిని పంపించేసాను. నేను అసలు ఎవరిని పిలవలా. కాంటెస్ట్ రన్ చేసేటప్పుడు రావాలి, వచ్చి విన్ అయిన తర్వాత బ్రో, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? ఇన్సైడ్.
డార్లింగ్, ఏం చెప్పమంటావు డార్లింగ్? షోరూంలో నాతో షాపింగ్ చేయడానికి వచ్చేదెవరు?
నేను ఎవరిని కూడా పైకి రమ్మని చెప్పలేదు, వాళ్ళని కొంచెం బయటికి పంపించేసేయండి. ఎందుకంటే తొక్కిసలాట్లో మళ్ళీ డగడగడగ జరుగుతుంది.